మాతృదేవోభవ, పితృదేవోభవ. ఇప్పుడు మనము గురువు యొక్క అతిచారము, ఈ అతిచారములోనే మళ్ళీ గురువు వక్రగతి, వీటి గురించి మనం చర్చించుకోబోతున్నాం. ఇది ఒక విచిత్రమైనటువంటి పరిస్థితిలో ఉంది. ఎందుకంటే సామాన్యంగా ఎప్పుడు కానీ చాలాసార్లు ఇలా కూడా జరిగి ఉంటుంది, చాలా కాలానికి ఒక్కోసారి జరుగుతూ ఉంటుంది. గురువు అతిచారం వల్ల ఉండవలసినటువంటి రాశిలో కాకుండా ముందు రాశిలోనికి వెళ్ళటాన్ని అతిచారంగా మనం చెప్తూ ఉంటాం. అదేంటంటే ఆయా గ్రహాలు వాటి వాటి కక్షలో తిరిగేటటువంటి ఆ కక్షను బట్టి వస్తూ ఉంటుంది అది. ఆ విధంగా అతిచారంగా అంటే ముందుకు వెళ్ళినట్టుగా మనకి కనిపిస్తూ ఉంటుంది. చిన్న గ్రహాలు కొంచెం స్పీడ్గా వెళ్ళేటప్పుడు అవి వెనకబడినట్టుగా ఉండటం, ఇట్లాంటి మార్పులు చేర్పులు జరుగుతూ ఉంటాయి. ఇవన్నీ వక్రం కానీ అతిచారం కానీ ఇవన్నీ కూడా. ఇక్కడ మిథునంలో ఉండవలసినటువంటి గురువు అతిచార ప్రభావంతో కర్కాటకంలో ప్రవేశించారు. ఈ కర్కాటకంలో ప్రవేశించి ఉండగానే ఇక్కడ గురువు మళ్ళీ వక్రం, అందులో వక్రగతి కూడా ప్రారంభమైంది. ఇది ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అన్నట్టయితే మిథునంలోకి ఎప్పుడో వచ్చారనుకోండి, ఆ మిథునం నుంచి కర్కాటకంలోనికి ఎప్పుడో వచ్చారు గురువు, ఉండాల్సిన టైం కంటే ముందుగానే, దాన్ని అతిచారం అంటున్నాము. ఇక్కడ 13వ తారీఖు 11వ నెల 2025 నుండి 6వ తారీఖు 12వ తారీఖు నెల అంటే డిసెంబర్ 2025 వరకు ఇక్కడ గురువు వక్రగతిలో, అతిచారంలోనే వక్రగతి, ఇక్కడ ఈ విధమైనటువంటి ఫలితం ఉన్నది. తర్వాత ఈ అతిచారం వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ మళ్ళీ మీకేమవుతుంది అంటే గురువు మామూలుగా వక్రగతిలో ఏ విధమైనటువంటి చలనం ఉంటుందో దాన్ని ఆధారంగా చేసుకుని మరలా ఆయన 7వ తారీఖు డిసెంబర్ నెల 2025 నుండి 11వ తారీఖు 3వ నెల 2026 వరకు అక్కడ వక్రగతిలో ఉంటారు. మళ్ళీ అక్కడ మిథునంలో, ఆ తర్వాత రుజుమార్గంలోకి వచ్చేస్తారు వక్రగతి వీడి. ఏమండి, ఇది ఒక విచిత్రమైనటువంటి పరిస్థితి అన్నమాట. ఇక్కడ మీకు వక్రగతి కానీ, ఈ స్తంభన కానీ, ఈ అతిచారం కానీ ఇవన్నీ కూడా ఇవన్నీ ఒక కోవకు చెందినటువంటివి. ఈ ఒక కోవలోనే భిన్నమైనటువంటి నడక చలనం మనకి ప్రదర్శిస్తుంది ఇక్కడ. ఈ విధంగా ఇప్పుడు ఏంటంటే మనం ఇప్పుడు ప్రస్తుతము ఉన్నటువంటి పీరియడ్ని బట్టి మొదటగా మనం అతిచారంలో ఉన్నారు కాబట్టి ఆ యొక్క ఫలితాలు చెప్పుకుందాం. 13వ తారీఖు 11వ నెల 2025 నుండి 6వ తారీఖు డిసెంబర్ నెల 2025 వరకు ఈ కాలం అంతా కూడా కర్కాటకంలోనే ఉండి అతిచారం వక్రగతి ప్రారంభమైంది. ఇక్కడ వరకు 12వ నెల వరకు అక్కడ ఉన్నారనమాట. ఓకే, మకర రాశి వారికి గురువు వక్రగతి ద్వారా రెండు రాసుల్లో సంచారం చేస్తూ ఉన్నారు. నిజానికి గురువు మిథున రాశిలో సంచారం చేయవలసినటువంటి కాలంలో అతిచారం వలన కర్కాటకంలోనికి ప్రవేశించారు. ఈ కర్కాటకం అనేటటువంటిది ఈ మకర రాశికి సప్తమ స్థానం అవుతుంది. ఈ సప్తమ స్థానంలో అతిచారం వల్ల సప్తమలో ప్రవేశించి అక్కడ వక్రగతిని పొంది ఉన్నారు. కొంతకాలం ఉండి ఈ అతిచారం పూర్తి చేసుకున్న అయిపోయినటువంటి సందర్భంలో మళ్ళీ ఆయన మిథునంలో ఉండవలసినటువంటి పరిస్థితి కాబట్టి మరలా మిథునానికే వెళ్ళిపోతున్నారు అదే వక్రగతితో. కాబట్టి ఇక్కడ వీరికి వచ్చేటటువంటి ఫలితం ఏ విధంగా ఉంటుంది, ఆయన ఇవ్వబోయేటువంటి ఫలితం అనేటటువంటిది మనం సశాస్త్రీయంగా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇక్కడ మకర రాశి వారికి కర్కాటకం సప్తమ స్థానం కాబట్టి ఇక్కడ గురువు ఉండటం వల్ల వీరికి వచ్చేటువంటి ఫలితం ఏంటంటే రాజదర్శనం, ఆరోగ్యం, గాంభీర్యం, గాత్రపోషణం, అభీష్ట కార్య సిద్ధిశ్చ సప్తమస్తే భవేద్గురౌ అని. గురువు సప్తమ స్థానంలో ఉన్నప్పుడు రాజకీయ వ్యవహారాల్లో జయం పొందుతారు, ఆరోగ్యం బాగుంటుంది, తేజస్సు బాగుంటుంది, అభీష్ట కార్యాలు అంటే ఏమైతే పనులు చేయాలనుకున్నారో అవి మొదలుపెట్టారో వాటన్నిటిలో కూడా మీకు మంచి విజయమే సిద్ధిస్తుంది, దాన్ని పూర్తి చేయగలుగుతారు అని చెప్పేసి మనకు శాస్త్రం చెబుతూ ఉన్నది. తదుపరి ఇక్కడ ఏడవ స్థానం అయిపోయిన తర్వాత ఆయన మరలా అంటే అతిచార సమయం దాటిపోయి అదే వక్రగతితో షష్టమ స్థానంలోనికి ప్రవేశిస్తూ ఉన్నారు. షష్టమ స్థానం అనేటప్పటికి ఏమవుతుంది, మళ్ళీ మిథునమే అవుతుంది. ఆ మిథునుల్లో ఆయన ఉన్నప్పుడు ఏ విధమైనటువంటి ఫలితాలు ఇవ్వబోతున్నారు అన్నట్టయితే ఇక్కడ దారాపుత్ర విరోధచ్చ స్వజనే కలహస్తథా చోరాగ్ని నృపభీతిచ్చ షష్టమస్తే భవేద్గురౌ అని చెప్పేసి శాస్త్రం చెబుతోంది. అన్నట్టయితే దారాపుత్ర విరోధచ్చ, భార్య పిల్లలతో కూడా అక్కడికి మనకు విరోధమే.
ఈ మకర రాశి వారికి భార్యా పిల్లలతో కూడా ఆఖరికి విరోధం పెట్టుకునే పరిస్థితి. స్వజనులతో అంటే సొంత జనంతో కలహస్తదా వాళ్ళతో కూడా గొడవే. చోరాగ్ని, చోర అంటే దొంగలు, అగ్ని అంటే అగ్ని వలన, నృప అంటే రాజు వలన. రాజులు లేరు ఈ కాలంలో, మన పై బాసు ఎవరో ప్రైవేట్ అయినా ఉద్యోగం అయినా ఏదైనా ఎవరికో ట్యాక్స్ కట్టాలి కదండి, ప్రైవేట్ సొంత వ్యాపారం అయినా కట్టాలి కదా ట్యాక్స్లు అవి వాటిల్లోను. లేకపోతే అక్కడ ఏదో ఒక అక్కడ ఒక మనిషి మీద మరొక అధికారి ఉండనే ఉంటాడు ఖచ్చితంగా. కాబట్టి ఆ విధంగా ఇప్పుడు ట్యాక్స్ కట్టాలి కదండి మనం, వాళ్ళు మన మీద అధికారం ఉండబట్టేగా మన దగ్గర ట్యాక్స్ వసూలు చేస్తున్నారు. ఆ విధంగా ట్యాక్స్ కావచ్చు, లేదా ఫుడ్ ఇన్స్పెక్టర్ వచ్చి ఒక హోటల్ లాంటిది ఏదో నడుపుకుంటున్నాడు, వాడికి ఎవరు లేరంటే ఉన్నారు పై అధికారులు, మరి ఫుడ్ ఇన్స్పెక్టర్ వచ్చి మీద పడ్డాడంటే లేనిపోని చికాకు అంతా ఉంటుంది. ఆ విధంగా ఈ నృపభీతిచ్చ అంటే ఆ రకంగా మనకు పై ఉన్నటువంటి వాళ్ళ వల్ల ఈ విధమైనటువంటివన్నీ కూడా ఆరవ స్థానంలో గురువు ఉండడం వల్ల అంటే ఈ మకర రాశి వారికి ఈ విధమైన ఫలితాలన్నీ గురువు ఇస్తున్నాడు. ఇక్కడ ఆరవ స్థానంలో సుమారుగా 3 నెలలు ఉంటున్నారు, ఇక్కడేమో గట్టిగా 23 రోజులు ఉంటున్నారు ఏడవ స్థానంలో. అంటే మనకి శుభాన్ని కలిగించేటటువంటి ప్రదేశంలో ఒక్క 23, 24 రోజుల పాటే ఉంటున్నారు. కానీ దానికి మూడింతలుగా మనకి ఆరవ స్థానంలో ఉంటున్నారు. కాబట్టి వీరు ప్రతిరోజు చేసుకుంటూనే కొంచెం విశేషంగా ఇంకొకటి ఏంటంటే ఈ వక్రగతి అయిపోయిందా కూడా ఈ మిగతా సంవత్సరం రిమైనింగ్ అంతా కూడా అక్కడ మనకి మిథునంలోనే గురు యొక్క సంచారం ఉంటుంది. కాబట్టి మనం ఓ శనగలు ఓ పావు కేజీ, కేజీ పావు తీసుకొని ఒక బ్రాహ్మణుడికి దానం ఇచ్చినట్టయితే ఆ దోషాలు పోయే అవకాశం ఉంటుంది. ఇది తప్పకుండా పాటించండి, శుభాలన్నీ పొందండి. శుభం. అలాగే మనం మంచిగా మాట్లాడినా సరే ఎదరవాడి అర్థం చేసుకోవడంలో కూడా కొన్ని సందర్భాలు ఉంటాయి. అలాగే మన మాటలో కూడా తొడపాట్లు తడబాటు ఇవన్నీ ఉండటం ద్వారా కొంచెం వారికి ఇబ్బంది కలిగే మాటలు మాట్లాడడం ద్వారా వాళ్ళకి మనకి కూడా గొడవలు జరిగేటువంటి అవకాశం, కలహం వచ్చేటువంటి అవకాశం ఉంటుంది అని చెప్పేసి శాస్త్రం చెప్తోంది. నాలుగో స్థానంలో గురు సంచారం ఈ విధమైన ఫలితాలన్నీ కూడా చేత మిత్తము చెప్పుకోవాలి అన్నట్టయితే గురు సంచారం తదుపరి కూడా మనకి మార్చి తర్వాత కూడా ఎప్పుడు వరకు ఆయనకి అక్కడ ఆ సమయం ఉన్నదో అప్పటి వరకు కూడా ఆయన చతుర్థ స్థానంలోనే ఉంటారు. కాబట్టి వీరు కూడా ఇక్కడ 3 నెలల కాలం మీకు శుభ ఫలితాలు ఇచ్చేటటువంటిది కేవలం 23, 24 రోజులైతే దుష్ఫలితాలు ఇచ్చేటటువంటి కాలం ఇంచుమించుగా 3 నెలల పాటు ఉంది. కాబట్టి మీరు తదుపరి కూడా అక్కడే ఉంటుంది. కాబట్టి గురువు యొక్క సంచారం మీరు తప్పకుండా రోజు నవగ్రహ శ్లోకాలు, పద్యాలు, గాయత్రి ఏదో చేసుకుంటూ దానితో పాటుగా 1.25 కేజీ శనగలు తీసుకొని ఏదో బ్రాహ్మడికి, గుళ్ళో పూజారిగా లేకపోతే పురోహితులకో ఎవరికో ఇచ్చి వారికి ఇచ్చి ఈ కొంచెం చెప్పండి ఈ గురువు యొక్క దోషం పోవడం కోసం అని చెప్పి వారు చెప్తే వారు ఆ సంస్కృతంలో వారి భాషలో వారు చెప్తారు. మీ మన సంకల్పం ఆ శనగలతో పాటుగా ఒక కాయ, తామలపాకులు, పండు, కాస్త మిగతా దూషణ మన సంకల్పం ఏది అనిపిస్తే దాన్ని తగిన దక్షిణ ఇచ్చి, అదే మీరు కొన్ని లక్షాధికారి అయ్యి ఉండి మళ్ళీ 5 రూపాయలు పెట్టవద్దండి. ఎంత లేదన్నా ఇప్పుడు వారు కూడా తీసుకోవడానికి ఏం లేదు, ఎందుకంటే చిన్నపిల్లవాడు కూడా తీసుకోవట్లేదు 100 రూపాయలు. కాబట్టి ఖచ్చితంగా 200 300 పెట్టి వారికి ఆ దానం ఇచ్చేసి ఆ ఈ గురువు యొక్క దోషాన్ని మీరు వదిలించుకున్నట్టయితే మీకు సర్వసుఖాలు పొందగలుగుతారు. శుభం భూయాత్.